హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. ఈరోజు అయితే పత్తి పోగుంటలు పెట్టడానికి వెళ్తున్నామండి. పోగుంటలు ఎట్లా పెడతారంటే ఒక 1 మంత్ ముందే ఫస్ట్ గింజల్ని భూమిలో నాటేస్తామండి. భూమిలో నాటేసినాక వర్షం పడడం కోసం చూస్తామండి. వర్షం పడ్డాక ఎన్ని అంటే మొక్కలు మొలిచినాయి, ఎన్ని మొలవలేదో, మొలవని దగ్గర అయితే మళ్ళీ గింజలు పెడతామండి. నేనైతే ఇక మా పొలానికి అయితే వెళ్తున్నానండి. మా విలేజ్ నుండి మా పొలానికి అయితే వెళ్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మా చిన్నత్త వాళ్ళ పొలం ఉంటుందండి. తను మా చిన్నత్త. ఆమె చూడండి, తన పొలంలో అసలు మొక్కలే కనిపిస్తలేవండి. కొన్ని కొన్ని పొలాలు అయితే అసలే కనిపించవు, కొన్ని కొన్ని దగ్గర అయితే కనిపిస్తున్నాయండి. ఇప్పుడు నేను మా అమ్మ ఇద్దరం అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. మా సార్ అయితే బైక్ మీద అటు నుండి వస్తున్నాడు, రోడ్డు ఉంది. ఈ వీడియో తీసే నీడ అయితే నాదే అండి. ఇవైతే బావులండి. ఇక మా సైడ్ అయితే బోరు మోటార్లు అనేవి ఉండవండి. ఇలాంటి బావులే అన్నీ ఉంటాయండి. ఈ బావుల ద్వారానే మా పంట పొలాలకి నీళ్ళు అయితే వెళ్తాయండి. అక్కడ పైన కనిపిస్తున్నది మా ఊరు చెరువండి. వాటర్ సరిపోనప్పుడు ఏమన్నా వాటర్ ఎక్కువ వర్షం ఏమైనా పడ్డప్పుడుగా ఈ కాలువల ద్వారా ఆ చెరువు నుండి నీళ్ళు వచ్చి పొలాలకైతే వెళ్తాయండి. మేమైతే ఇదైతే నేను మా పొలానికి వెళ్ళాలంటే ఇలాంటి 4 బావులు అయితే దాటి వెళ్ళాలండి. ఆల్రెడీ మా సారు వచ్చేసారు పొలంకి. మా అమ్మ అండి. ఇక మా పొలంలో ఉండే బావి అండి. ఈ బావి ఇంకా వర్షం ఇంకా బాగా పడలేదు. వర్షం బాగా పడితే ఆ నిండుగా వస్తుందండి. దాన్ని చూస్తేనే నాకు భయం అనిపిస్తుంది, కళ్ళు తిరిగినట్టు కూడా అనిపిస్తుంది దాన్ని చూస్తేనే. ఎప్పుడు చూడని దాన్ని చూస్తే. ఇదైతే నేనండి. ఇవైతే పత్తి గింజలండి. ఈ పత్తి గింజల్ని మేమైతే అక్కడక్కడ మా దగ్గర అయితే అక్కడక్కడ చెట్లు అయితే కనిపిస్తున్నాయండి. ఆ చెట్ల మధ్యలో ఒక చెట్లు ఒక చెట్టుకి చెట్టు మధ్య ఎన్ని పోతున్నాయో అంచనాతోని వేస్తామండి మేము. ఒక్కొక్క దగ్గర రెండు, ఒక్కొక్క దగ్గర ఒక చెట్టుకి చెట్టుకి మధ్య రెండు రెండు ఒకటొకటి ఉందండి. మేము సిటీ నుండి విలేజ్కి వచ్చినప్పుడైతే కంపల్సరీగా అయితే పొలం పనులకు అయితే వెళ్తామండి. ఎందుకంటే ఆ పొలం పనులు వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుందంటే పీస్ఫుల్ వెదర్ అనేది ఉంటుందండి. అందుకే మేము వెళ్తామండి. ఇక మా సార్ అయితే తన వీడియో తీయొద్దు అన్నాడు. కొద్దిసేపు వరకు నేను కూడా తీయలేదు, తర్వాత తీసిన. అది మా సార్ అండి. మా సార్ కూడా వేస్తున్నారండి. ఇక మొత్తం గింజలు వేసేంత వరకు మా కాళ్ళు చూడండి ఎట్లయిపోయినాయి అంటే బురద కాళ్ళు అయిపోయినాయి. అంటే కొంచెం వర్షమే ఉండి ఇంకా బాగా వర్షం ఉంటే బురద అనేది కాళ్ళ మీద ఉండవండి. అది మార్నింగ్ టైంలో వేసినామండి. ఇప్పుడు ఈవినింగ్ టైంలో వేరే పొలం దగ్గర వచ్చినామండి. వేరే పొలం దగ్గర అయితే నేను, మా అమ్మ, మా సారు ముగ్గురం అయితే వేసినామండి. మార్నింగ్ పొలంలో ఎక్కువ పోగుంటలు పట్టినాయండి. ఇక ఈవినింగ్లో అంత లేదండి. చూడండి చుట్టూ వెదర్ ఎంత బాగుంది, చెట్లు చూడండి. ఆ చెట్లు వచ్చేసి మామిడి తోట అండి అది.
ఎంత పీస్ఫుల్గా ఉందంటే అది అసలు ఎండ కొట్టినట్టు కూడా అనిపిస్తలేదండి, అంత చల్లగా ఉంది వెదర్ అనేది. ఈ మాతో పాటు మా పాప కూడా ఈవినింగ్ టైంలో వచ్చిందండి, మమ్మీ నేను కూడా వస్తా అని. ఇక తనైతే కలుపు మొక్కలు అయితే తీస్తుందండి. అది మా పొలం కాదు, మా పక్కన వాళ్ళ పొలము. వీళ్ళైతే మా ఇంటి పక్కన ఉండే అత్త వాళ్ళండి. ఆ ఇద్దరు పిల్లలైతే చదువుకునే పిల్లలు. వాళ్ళు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పని చేసి చేసి అలసిపోయినారు కాబట్టి కొద్దిసేపు సేద తీరుస్తున్నారండి. వీళ్ళు ఇప్పుడు విలేజ్లో ఉండే వాళ్ళు పిల్లలు ఎవరైనా సరే అండి, హాలిడేస్ వచ్చినప్పుడు వాళ్ళైతే కంపల్సరీ పొలం పనులకైతే వెళ్తారండి. అదే విలేజ్ యొక్క స్పెషల్ అండి. పిల్లలు ఎవరు ఇంటికాడ ఉండరు, ఒకరిని చూసి ఒకరు వెళ్తూనే ఉంటారు. మా పాప అయితే వీడియో కోసం స్టంట్ అయితే ఇస్తుందండి.